డా.అనంతలక్ష్మిగారు రచించిన మాధుర్యవీచి 30వ భాగము. నెమ్మదిగా లేచి విడిదిలో ఉన్న తన శరీరంలో ప్రవేశించింది గోద. శరీరానికి దాని ధర్మాలుంటాయి, శరీరధారులకు ధర్మాలుంటాయి. గోదాదేవి తన శరీరంలో ప్రవేశించింది కనుక శరీరధారిగా తాను చేయ సంకల్పించిన శ్రీవ్రతం చెయ్యటానికి బయలుదేరింది. ఆమె నోటి వెంట పాసురము వెలువడింది. 33 కోట్ల దేవతలకు ముప్పు వస్తుందని తెలియగానే వారు అడగక ముందే వారి భయాన్ని పోగొట్టే అరివీర భయంకరా, ఆశ్రితులను కాపాడే రుజుస్వభావి హరి, మేలుకో మమ్మేలుకో. బంగారు కలశాల వంటి వక్షస్సీమ, దొండపండ్ల వంటి ఎర్రని పెదవులు, సన్నని నడుములతో అందగించే నప్పిన్నా పరిపూర్ణురాలా మహాలక్ష్మి, మేలుకో మమ్మేలుకో. వీవన కంచుటద్దం మాకు ఇచ్చి నీ స్వామితో కలిసి జలకాలాడించు. మా వ్రతం జగతికి మంగళప్రదం, అందాల రాశి అదృష్టశాలి, గొల్లపిల్ల సిరినోమునోచి నల్లనయ్యను పాడ, ఎల్లరను కాపాడు చల్లగాను, చల్లగా కాపాడు ఎల్లలోకాల. నవ్వుకుంది. తను జలకాలాడటానికి చెలులని కూడా వెంట పెట్టుకొని వెడుతోంది. ఇప్పుడు వారు చాలరన్నట్లు స్వామిని కూడా రమ్మని అడుగుతున్న తన చొరవని స్వామి ఏమనుకుంటాడో? ఒక్కసారిగా గుప్పుమన్న కస్తూరి పరిమళం స్నానం చేసిన అనుభూతిని కలిగించింది. అంటే స్వామి తన కోరికను తీర్చాడా? లేకపోతే కస్తూరి సుగంధం ఎక్కడిది? కొలనులో దిగి స్నానం చేసి కలువలతో సుందరమైన మాలికను అల్లి ఆ దివ్యసుందరమూర్తి కనబడితే సమర్పించి నిన్నటి పొరపాటుని సరిదిద్దుకుందామని చూసింది. అలవాటే కదా, ఎదురు చూసినప్పుడు రాకపోవటం, సిద్ధంగా లేనప్పుడు ప్రత్యక్షమవటం, అడిగితే చెప్పకపోవటం, అడగకపోతే చెప్పడం. నిరాశగా విడిదికి చేరింది. యథాలాపంగా తన అర్చామూర్తి ఉండే మందసం వైపు చూసింది. వేణుగోపాలుడు అక్కడే ఉండి చిరునవ్వులు చిందిస్తున్నాడు. అది తన చిత్తభ్రమ, స్వామి చిద్విలాసమా?
ఏదైతేనేం తన వేణుగోపాలుడు తన వద్దనే ఉన్నాడు. అలిగి ఎక్కడికో వెళ్ళలేదు. అంతే చాలు. సంతోషంగా తను ధరించిన నల్ల కలువల మాలికని వేణుగోపాలుడికి అర్పించి శాంతపడింది. తండ్రి, తల్లి, శిష్యులు వెడుతుంటే స్వప్నావిష్టురాలిలాగా వారితో పాటు ఆలయానికి వెళ్ళింది. గర్భగుడి అంతా కాంతి సముద్రంలాగా ఉంది. శరీరం అనే నావ మీద అందులోకి అడుగుపెట్టింది గోద. దేశకాలాతీతమైన స్థితిలో ఆమె పయనం సాగింది. అవ్యక్త మధురమైన అనుభూతిలో తేలుతూ సాగుతుంటే ఏవేవో లోకాలు విచ్చుకుంటున్నాయి. 14 లోకాలు, 7 సముద్రాలు దాటిపోయింది. ఎన్నెన్నో తనకు తెలియని విశేషాలని జీవులని దాటుకుంటూ వెడుతుంటే పాలసముద్రం మధ్యలో విరాజమానమై ఉన్న వైకుంఠ పట్టణం దర్శనమిచ్చింది. 7 ప్రాకారాలు దాటి అంతఃపురంలో ప్రవేశించింది. తెల్లని ఆదిశేషుని పాన్పుగా చేసుకొని నీలమేఘం వంటి కాంతితో ఆజానుబాహువైన రూపం, దివ్యమైన ఆభరణాలు ధరించి, బంగారు పట్టువస్త్రం ధరించి, ఒక చేతిని మడచి తల దిండుగా పెట్టుకొని ఒక ప్రక్కకి ఒత్తిగిల్లి అనుపమమైన సౌందర్యరేఖతో పవ్వళించి ఉన్న శ్రీరంగనాథుడు దర్శనమిచ్చాడు. శ్రీరంగేశ్వరుని వక్షస్థలమంతా దివ్యమైన ఆభరణాలతో నిండి ఉంది. ఆభరణాల మధ్య శ్రీవత్సమనే పేరున్న అందమైన మచ్చ ఒకటి తొంగి చూస్తోంది. ఆ మనోహరమైన పుట్టుమచ్చ అనే నివేశంలో ఒక రూపం గోచరించింది. ఆ సుందర రూపాన్ని దీక్షగా చూసిన గోదకి అది తన రూపమే అని స్మరణకి వచ్చింది. అంతే, రంగని వక్షాన ఉన్న ఆ రూపంలో గోద లీనమైపోయింది. మనసు లేదు, తను అనే గుర్తు ఉంది, తాననే ప్రజ్ఞ మాత్రం లేదు. రంగనాథుడనే సముద్రంలో తను అనే నది లీనమయ్యింది. ఆలయంలోకి అందరితో పాటు ప్రవేశించిన గోద అర్చన పూర్తి చేసి చూసేసరికి కనబడలేదు.
విష్ణుచిత్తుడు తల్లడిల్లిపోయాడు. గర్భగుడి అంతా కలయజూశాడు. రంగనాథుణ్ణి అడిగాడు. ఆయన పలుకుతాడా? విడిదికి పరుగుగా వెళ్ళి చూశాడు. అక్కడా కనబడలేదు. కొలను, తోటలు, వనాలు, ఆలయ ప్రాంగణం అంతా ఒక్క అంగుళం మేర వదిలిపెట్టకుండా వెతికాడు. శిష్యులని కూడా వెతకమని చెప్పాడు. రమ పరిస్థితి చెప్పటానికి వీలులేదు. మూర్తీభవించిన దుఃఖంలాగా ఉంది. అక్కడ ఉన్న అర్చకులనందరినీ అడిగాడు. కనబడిన వారినందరినీ దీనంగా అడిగాడు. జీవులను ఆపదల నుండి ఉద్ధరిస్తాడనే ప్రతిష్ట ఉన్న రంగనాథుని సమక్షంలో ఈ విధంగా జరిగిందంటే ఇంకా ఎవరిని ప్రార్థించాలి? రంగడు దొంగవలె ఉన్నాడు. లేకపోతే నా కూతురిని ఎందుకు ఎత్తుకుపోతాడు? ఎవరిని వేడితే ప్రయోజనం ఉంటుంది? ఇది రంగనాథుని రాజ్యం. ప్రయోజనం ఉన్నా లేకపోయినా రంగనాథుణ్ణి అడగడం తప్ప మరొక గతి లేదు. ఒకవేళ నా ప్రార్థనకి మనసు కరిగితే కరగవచ్చు. ఇటువంటి ఆలోచనలతో సతమతమై చివరకు రంగడినే అడగాలని నిశ్చయించుకున్నారు విష్ణుచిత్తులు. తిరిగి తిరిగి గర్భగుడికే వచ్చారు. రంగని దర్శించుకొని సాష్టాంగ నమస్కారం చేసి స్వామి పాదాలు పట్టుకొని లేవకుండానే ప్రార్థించారు. స్వామీ శ్రీరంగనాథ, సర్వలోకైకనాయక ప్రభూ, నీ సమక్షంలో ఇటువంటి అన్యాయం ఎట్లా జరిగింది? నా గుండెలు అవిసిపోతున్నాయి. ఈ పని నవ్వులాటకి చేశావా? ఇలా చెయ్యటం నీకు వేడుకా? నన్ను పరీక్షిస్తున్నావా? అసలు నీ ఉద్దేశమేమిటో తెలియటం లేదు. నాకెటువంటి వ్యామోహమూ లేదే. బండరాయిలాగా ఏ స్పందన లేకుండా ఉన్న నా వంటి వాడిని దోచుకుంటే నీకు కలిగే సంతోషం ఏమిటో నాకు తెలియటం లేదు. రంగడి ముఖాన ఒక రకమైన చిరునవ్వు క్షణమాత్రం మెరిసి మాయమయ్యింది. స్వామీ, ఆర్తులని రక్షించటానికి కంకణం కట్టుకున్నావని లోకంలో పేరు ప్రఖ్యాతులున్నాయి నీకు. అసలు నీ అవతార ప్రయోజనమే ఆపన్నులని రక్షించటం అని పెద్దలు చెబుతారు. ఇప్పటికీ మా విశ్వాసం అదే. నా ఆర్తిని పోగొట్టవలసిన బాధ్యత నీదే. నా ముద్దుల కూతురిని తెచ్చి చూపించవలసినది. నా కూతురిని ఎవరు ఎత్తుకుపోయారో చెప్పు. ఇంతకీ అపహరించింది నువ్వా? మనుషులా? భూతాలా? ఇంకెవరైనానా?
ముద్దులుగారే ముఖకాంతితో అందరికీ శరత్చంద్రుని వలె ఆహ్లాదాన్ని కలిగించే నా కూతురు నాకు ప్రాణం. మా బ్రతుకులలోని మాధుర్యం, మా జీవితాలకి అర్థం. జగజ్జనకుడవైన నీకు కడుపు తీపి అంటే ఏమిటో తెలియదా? నా గుండె కోత అర్థం కాదా? రంగడి పాదాలు వదిలి లేచి నిలబడ్డారు. చేతులు జోడించారు. శ్రీరంగనాథస్వామి, నేను ఎంతగా మొరపెట్టుకుంటున్నా నీవు మాట్లాడడం లేదు. కనీసం ఉలుకు పలుకు అయినా లేదు. నీ మనస్సు కరిగి ఏదో ఒక సమాధానం చెప్పే వరకు నిన్ను వదలను. నేను నా భార్య ఈ రాత్రి అంతా అన్నపానాలు లేకుండా, నిద్రని దరికి రానీయకుండా నీ గుడి ప్రాంగణంలోనే ప్రాణాచారం పడి ఉంటాము. తెల్లవారేసరికి నా గోదని తెచ్చి నా కళ్ళ ముందు ఉంచు. ఉంచకపోతే చూడు. ప్రార్థించడం కాదు, గట్టిగా నిగ్గదీసినా తనకు సంబంధించిన విషయం కాదన్నట్లు రాయిలాగా నిలబడి ఉన్న రంగనాథుణ్ణి చూస్తుంటే విష్ణుచిత్తులకి కోపం వచ్చింది. నీ రాజ్యమైన శ్రీరంగం అంతా నాకు కడుపు కోత కలిగించింది నువ్వేనని, నీ అపకీర్తి ఆచంద్ర తారార్కం నిలిచి ఉండేటట్టు చాటింపు వేయిస్తాను, జాగ్రత్త అని గర్భగుడి నుండి విడిదికి వెళ్ళాడు. దయతలిచిన రంగడు తన కుమార్తెను విడిదికి చేర్చాడేమోననే ఆశతో. అక్కడ ఆశాభంగం ఎదురయ్యింది. విష్ణుచిత్తులు రమ ఆలయానికి వచ్చి హేమంతపు చలిగాలులలో ఏమీ తినక, కనీసం నీళ్లైనా తాగక దుఃఖమగ్నమైన మనస్సుతో ఆలయ మంటపంలో రాత్రంతా గడిపారు. శిష్యులు వారి అడుగుజాడలలోనే నడిచారు. గోదాదేవికి ఇవేవీ పట్టలేదు. మనసన్నది లేని స్థితిలో, తానెవరో ఎక్కడ ఉన్నదో కూడా తెలియని లోకంలో నిర్వికార నిరామయ నిరతిశయ ఆనంద స్థితిలో ఉంది. కాలానికి సుఖ దుఃఖాలతో ప్రమేయం లేదు. రాత్రి గడిచిపోయింది. స్వస్తి.